Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో ప్రభుతో ప్రతిదినం అని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షించుచున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఉదయకాల సమయంలో ఏ పని తలపెట్టినా కూడా నా జీవితంలో విజయం లేదే, నా జీవితంలో సమాధానము లేదే, నా జీవితంలో విజయవంతంగా ఏ పనిని నేను పూర్తి చేయలేకపోతున్నాను, అసలు మొదలు పెట్టలేకపోతున్నాను, కారణం ఏంటి అని ఉదయకాల సమయంలో నీ జీవితంలో ఇంతవరకు నువ్వు పొందుకున్న లేదా నీకు కలిగిన ఆ యొక్క అపజయాన్ని బట్టి, పడిపోయినటువంటి విధానాన్ని బట్టి ఉదయకాల సమయంలో దుఃఖిస్తున్నావా? ఈ ఉదయకాల సమయము దేవుడు నిన్ను ఉద్దేశించి ఒక అద్భుతమైనటువంటి మాటను నీకు జ్ఞాపకం చేసి నిన్ను బలపరచాలని ఆశపడుతున్నాడు. కీర్తన నూట నలభై ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం, యెహోవా పడిపోవారందరినీ ఉద్ధరించువాడు. Praise the Lord. ఎంత అద్భుతమైన మాట. దేవుడంట పడిపోవారందరినీ ఉద్ధరించువాడు. ఉదయకాల సమయంలో ఎక్కడ పడిపోయావు? వ్యాపారంలో ప్రయత్నించి ప్రయత్నించి నీ జీవితంలో పడిపోయావా? విద్యలో, స్టడీస్లో పడిపోయావా? లేదా నీ జీవితంలో అన్ని ప్రయత్నాలు ఉద్యోగం కొరకై చేసి నీ జీవితంలో పడిపోయి అలసిపోయి ఉన్నావా? దేనికి ప్రయోజనం లేకుండా ఉన్నావా? ఉదయకాల సమయంలో దేవుని బిడ్డ నువ్వు నమ్ము, పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మన దేవుడంట పడిపోవారందరినీ ఉద్ధరిస్తాడు. ఇక నీ జీవితంలో దిగులు పడడం, కృంగిపోవడం మానేసి లేచి ప్రార్థన చేసి, దేవా నీకు స్తోత్రమునైనా, నువ్వు పడిపోవారందరినీ ఉద్ధరించే దేవుడు నన్ను కూడా ఉద్ధరిస్తావని నమ్ముతున్నాను అని నువ్వు అనగలిగితే ఎక్కడ నువ్వు పడిపోయినా మళ్ళీ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చదువులో పడిపోయినా, ప్రయత్నాలన్నింటిలో విఫలుడైపోయినా, లేదా పరిచర్యలో ముందుకు సాగలేక నువ్వు పడిపోయినా కూడా దేవుడు నువ్వు నమ్మితే నిన్ను ఉద్ధరించడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. పడిపోవారందరినీ ఉద్ధరించువాడు. ఉదయకాల సమయంలో నేను కూడా పడిపోయి ఉన్నాను, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని వారిని లేవనెత్తి వారిని ఉద్ధరించి ఆశీర్వదించి ఇక పడిపోకుండా వారిని జీవితం అంతా నడిపించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. God bless you.